హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం గూడూరు గొర్రెల మేకల సంతలో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం మేకలు మేకపోతులు మార్కెట్ బాగా జరిగిందండి. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 9 అయింది. 9 o'clock market ఎట్లుంది అనేది ఒకసారి చూపిస్తా. ఇంకా జరుగుతూనే ఉన్నాయి, ఇంకా కొనుగోలు బాగానే జరుగుతున్నాయి. అసలు ఏ రేట్లు ఉన్నాయి, ఏంటి, ఎంత కొనుగోళ్లు జరిగినాయి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. మేకలు మేకపోతులు. పోతులు కొన్నారు?
40.
40 పోతులా? ఎంత పడ్డాయి రేటు?
అంటే చిన్న పెద్ద ఎన్ని ఉన్నాయి మా పెద్ద ఉన్నాయి అంటే నలుగురు అన్ని మొత్తం.
అదే మొత్తం అసలు
అంటే ఈ సైజు ఏమో 26,000, 6,000.
26,000.
ఈ సైజు ఏమో 19,000. అట్లా ఉన్నాయి.
ఈ సైజులు ఎంత పడ్డాయి?
ఈ సైజు 15, 16.
16. వీళ్ళు 40 పోతులు కొన్నారంట. పెద్ద సైజులు వచ్చేసి 26,000 జత పడ్డాయని చెప్పారు. చిన్న అయితే ఇక పోతుని బట్టి రేట్లు. వాళ్ళ ఈ 40 పోతులు కొన్నారు. ఇవి వచ్చేసి ఎంత చెప్తున్నారు? ఈ 4 పోతులు ఎంత చెప్తున్నారు బాబాయ్?
47 చెప్తున్నాను. 47 7.
47,000. అడిగారా? అమ్మారా ఏమైనా? నాలుగేనా ఉన్నాయి? 4 పోతులు 47,000 చెప్పారు. 47,000 అంటే చాలా ఎక్కువ రేటు. విడిగా ఉన్నాయి పోతులు ఎక్కువ. ఎంత చెప్పారు ఇది?
18,000.
ఒకటి. ఇది వచ్చేసి 18,000. ఇవాళ రేట్లు గట్టిగా ఉన్నాయండి, బక్రీద్ కాబట్టి. ఈ పోతు బేరం జరుగుతుంది. ఎట్లా అడుగుతున్నారు చూద్దాం. 14,000కి వాళ్ళు కొన్నారంట అది. ఇక్కడ ఒక 3 4 ఉన్నాయి. ఎంత చెప్తున్నారు అడుగుదా. ఈ 4 ఎంత చెప్తున్నారు బాబాయ్?
48.
40 అంటే 12,000. ఈ 4 వచ్చేసి 48,000 చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. పెద్ద సైజు మేకపోతులు అయితే అంతగా లేవు. ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్తున్నారు అనేది అడుగుదాం. ఎంత చెప్తున్నారు బాబాయ్ ఇవి? వచ్చి చూసుకుంటున్నారు వాళ్ళు, రేట్ చెప్పట్లేరు.
అన్నీ కూడా బేరాలు జరుగుతా ఉన్నాయి. ఎంత చెప్పారు?
చూడు పదాలు
కొదాలా? ఎంత చెప్తున్నారు?
8.5.
8.5. 7 కొదాలు ఉన్నాయి. ఒక్కొక్క జత 8.5. జత వచ్చేసి 8.5 వెయ్యిగా చెప్పారు. అన్నీ కూడా చిన్న సైజులు ఇవే ఉన్నాయి. ఇక్కడ మరకలు ఉన్నాయి. మరకలు ఇవి ఎన్ని మరకలు ఇవి?
10 మార్కులు.
10 మరకలు. ఎంత చెప్పారు?
14.5 చెప్పాను.
14.5.
ఒకటి వచ్చి 7,250.
ఒక్కొక్కటి 7,250 మరకలు. మార్కెట్ బాగా జరిగింది కదా ఇవాళ, మార్కెట్ పండగ కదా, బాగుంది.
ఈరోజు మార్కెట్ బాగుంది.
ఇవి ఎవరివి? ఇవి ఎవరివి? వీటి కాడ ఎవరు లేరు. ఈ రెండు మేకలు ఎంత చెప్పారు? 16,500. ఉన్నాయి. కొన్నారా? కొన్నారా మీరు 16.5కి? ఈ రెండు మేకలు 16.5కి కొన్నారంట. ఇక్కడ ఒక మరకల కట్ట ఉంది. ఎవరి ఇవి? మీయేనా? ఎంత చెప్పారు బాబాయ్? 8 ఇవి మొత్తం. ఎంత చెప్పారంట?
13.5.
13.5. జత వచ్చేసి 13,500గా చెప్పారు. చెప్పడం పెద్ద పెద్ద శాల్తీలు చాలా వరకు వెళ్ళిపోయినాయి. కోతులా? కోతులా అండి?
లేదమ్మా, మరకలు
మరకలేనా? అన్ని మరకలే. ఎంత చెప్తున్నారు ఇవి?
వీటి వరకనా అవి కూడా కలిపా
మొత్తం చెప్పండి. అయ్యి ఇవి కలిపి ఎంత?
8,000 చేస్తున్నా.
జత 8,000 చెప్తున్నారు. ఈ సైజు మరకలు చాలా ఉన్నాయండి. కోతులు అయితే ఇవాళ మార్కెట్ లో లేవు, అసలు లేవు కదా.
లేవు, రేటు కూడా పెంచు ఉన్నాయి, రేటు పెంచు. అయితే
ఏమున్నాయి? గట్టిగా 50 శాలతీలు ఎతికేసరికి ఆడ రెండు ఆడ రెండు ఆడ రెండు అయ్యే. గట్టిగా 50 శాలతీలు ఎతికేసరికి చచ్చిపోయేటట్టున్నా. ఒక 2 పోతులు ఉన్నాయి, అడుగుదాం. ఎంత చెప్తున్నారు ఇవి?
22 చెప్పున్నాను.
22? జత వచ్చేసి 22,000గా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇంకా పోతులు మొత్తం కూడా ఇట్లా ఆడ రెండు ఆడ రెండు ఉన్నాయి. గట్టిగా ఒక 50 శాలతీలు కూడా పోతులు లేవండి చూస్తే. చూడండి ఇవి ఎంత ఉన్నాయి? ఇవి 22,000 చెప్పారు. అన్ని కూడా మేకలే ఉన్నాయి ఎక్కువ, మేకలు, చిన్న పిల్లలు, మరకలు. ఈ కట్ట ఎంత చెప్తున్నారు మేకలు అడుగుదాం. ఎన్ని ఉన్నాయి
10 ఉన్నాయమ్మా.
మేకలు? ఎంత చెప్పారు?
జత 30,000 చెప్పినాం.
జత 30,000. 10 మేకలు ఉన్నాయంట, జత 30,000గా చెప్పారు.
ఈ చిన్న సైజు మేకలు, ఏ మేకల కాడ ఎవరు లేరు. ఉన్నాయి కొన్ని కట్టలు మేకలు, కోతులు అయితే లేవు. ఇక మేకల వరకు అయితే చాలానే ఉన్నాయి. ఎన్ని పోతులా ఇవి? పెద్ద సైజు పోతులు. ఎంత చెప్పారు ఇవి? 35 ఒక్కట జత. పెద్ద సైజులు ఇవి, జత 35,000గా చెప్పారు. ఇక్కడ వచ్చేసి మరకలా ఇవి. ఇవి ఎంత చెప్పారు చిన్న? జత 15,000. ఇవి వచ్చేసి జత 15,000. పిల్లలు ఉన్నాయా ఏంది వీటికి? ఎన్ని పిల్లలు ఉన్నాయి? 3. నాలుగిటికి 2 పిల్లలు ఉన్నాయా? ఇది పిల్ల, ఈ 2 పిల్లలంట. ఇవి 3 మరకలు. ఒకదానికి పిల్ల లేదు, దానికి పిల్ల లేదు. ఈ నల్ల దీనిది ఇది కదా చిన్నది, ఈ పెద్దది దీనిది. జత వచ్చి ఎంత? 15,000. జత 15,000గా చెప్పారు అయ్యి. ఇక్కడ మరకలు ఉన్నాయి. ఎంత చెప్పారు ఇవి? 4
పోతే 17.5.
పోతా? అది పోతు 17,500 అంట.
8
ఇవి మరకలు 3
22.
22. 3 22,000 చెప్పారు అయ్యి. ఇటు పెద్ద మేకలు ఉన్నాయి చాలానే, చూద్దాం. మరకలు ఎన్నున్నాయి ఇవి? ఎవరు?
బావా
20. ఇవి అవి కలిపా? ఇవి ఒక్కటేనా? 20. ఎంత చెప్పారు మొత్తం? జత 12,000. అంత లేదు, చాలా. ఈ విడిగా అయితే జత 12, అవి కలిపితే అయితే 14,000.
యూట్యూబ్ లో
ఎవరు? ఇవైతే జత 12 అంట. మొత్తం కలిపి అయితే జత 14,000 చెప్పారు. 20. బేరం ఆడితే తక్కువకి, ఇంకా తక్కువకి వస్తాయి, పర్లేదు అనిపించింది.
ఎంత ఈ రెండు మేకలు? 30, రెండు 30. అవి రెండు జత 30,000 చెప్పారు. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
ఏందమ్మా?
ఎన్ని ఉన్నాయి మొత్తం?
14 ఉన్నాయి.
ఎంత చెప్పారు?
19.5 చెప్తున్నా.
19.5. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది. మేకలు కూడా తక్కువ ఉన్నాయి.
మంచిగా ఉంటాయి.
మరకలేనా?
ఈ మరసలే.
ఎంత చెప్పారు ఇవి?
అయ్యా చెప్పిన 17,000 జత.
17,000. ఈ జత వచ్చేసి 17,000. ఇవి
24,000 జత.
జత 24,000. ఇలా మార్కెట్ గట్టిగా గట్టిగా అయిపోయిందిగా. ఇవన్నీ కూడా ఎప్పుడు మేకలే ఉంటుండే, ఈ మేకలన్నీ లేవు ఇప్పుడు. మొత్తం అయిపోయింది మార్కెట్ మొత్తం. చూపిస్తా ఒక్కసారి పూర్తిగా తిరిగి చూపిస్తా. ఇక్కడ ఒక కట్ట ఉంది, ఇది బేరం జరుగుతుంది. ఎన్ని ఉన్నాయి స్వామి? అయిపోయిందా బేరం? 9? ఎంత చెప్పారు మీరు? వాళ్ళు ఎంత అడిగారు? 21,500 చెప్పారు. 21.5. 17,000కు వాళ్ళు అడిగారు. ఇంకా బేరం తెగలేదు. ఈ కట్ట అయితే బేరం జరుగుతుంది. మొత్తం మార్కెట్ అంతా అయిపోయింది. పోతులు అయితే నిల్లు. ఏడన్నా ఈ గూడూరు మార్కెట్ లో అయితే పోతులు దొరకట్లేవు. మేకలే ఎక్కువగా నడుస్తున్నాయి. కటింగ్ కి మేకలు మాత్రమే నడుస్తున్నాయి, పోతులు జరగట్లేదు. ఇంకా అయిపోయిందండి, వెళ్ళిపోతున్నారు ఎక్కడోళ్ళు అక్కడ. ఇంకా కొద్ది గొప్ప మిగిలితే ఇది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.